మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనము. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. అయ్యా, ఇంతకాలం కాచి కాపాడు తండ్రి, ఈరోజు నన్ను ఇటు రీతిగా నిలబెట్టినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈరోజు నీ సిలువ ధ్యానాలలో మేము 7 మాటలు ధ్యానించుకొని చుండగా తండ్రి, చెప్పేటువంటి జ్ఞానాన్ని శక్తిని మాకు దయచేయండి తండ్రి. వినే బిడ్డలు తండ్రి, విని విడిచిపెట్టకుండా తండ్రి, హృదయాన్ని పలక మీద రాసుకున్నట్టు మీరే జ్ఞానాన్ని దయచేయమని చిన్న ప్రార్థన యేసునామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, సిలువ ధ్యానాలలో మనం ఈరోజు నేర్చుకునే అంశం యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి 7 మాటలలో 5వ మాట. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. దేవుని పిల్లలారా, ఆలోచించండి. మన తండ్రి యొక్క మాట అనేది నిజమవ్వాలి. మన తండ్రి యొక్క మాట అన్నారంటే అది మనకి నిజమవ్వాలి. లేఖనం అనేది నిజమవ్వాలి. మనకి చూసినట్లయితే లేఖనాలు నెరవేర్చడంలో యేసుక్రీస్తును మించిన క్యారెక్టర్ మనకు బైబిల్లోనే కనిపించదు. కొన్నిసార్లు మనం చూసినట్లయితే ప్రవక్తలు కూడా కొన్ని కొన్ని విషయాల్లో దారి తప్ప ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు ఏ ఒక్క మాట కూడా దారి తప్పలేదు. ప్రతి ఒక్క లేఖనాన్ని కూడా ఆయన సిలువలో జ్ఞాపకం చేసుకొని పలికారు. మనం చూసినట్లయితే ఆయన చాలా చిత్రహింసలు పెట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా హింస పెట్టారు. మనం చూసినట్లయితే ఆయన్ని కొరడాలతో కొట్టారు, అలాగే బల్లెంతో ప్రక్కలో పొడిచారు. అలాగే ఒక కొరడాకి ఒక 5 కొంకాలు ఉంటాయి. ఒక మనిషి శరీరంలో ఒకేసారి ఆ 5 కొరడాలు దిగిపోయి ఆ మనిషి శరీరాన్ని చీల్చివేశాయి. అలాగే ఆయన దుస్తులు తీసుకున్నారు, అలాగే వాటి కోసం చీట్లు వేసుకున్నారు. ఇలాగ చాలా క్రూరంగా అక్కడ వారు ఆయనతో చూసినట్టు మనం కనిపిస్తుంది. అలాగే మనం చూసినట్లయితే రోమా ప్రభుత్వంలో చాలా క్రూరంగా హింసించేవాళ్ళు. మనం చూసినట్లయితే ఆయన ఒక పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధిని కూడా వాళ్ళు హింసిస్తూ వాళ్ళకి జాలి దయ అనేది కలగలేదు. మనకే ఒక దొంగని కానీ ఎవరినైనా కొడుతుంటే మనకే జాలి వేసి ఇంకా కొడితే చనిపోతారేమో వదిలేయండి అనే జాలి మనకు ఉంటుంది. కానీ ఒక పరిశుద్ధుడు నాకు వాళ్ళు కొడుచున్నారు, అలా హింసిస్తున్నారు, ముళ్ళ కిరీటం వేశారు, అలాగే ఆయన ముఖం పైన ఉమ్మి వేశారు. అయినా సరే వాళ్ళకి జాలి అనేది కలగలేదు. మనం రోమా ప్రభుత్వ చట్టంలో చూసినట్లయితే రోమా ప్రభుత్వంలో చక్రవర్తులు చాలా క్రూరంగా హింసించేవాళ్ళు. అప్పుడు దొంగల్ని వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే జంతువులకి దొంగలకి మధ్య పోటీ పెట్టేవారు. ఒక సింహం ఒక మనిషిని గుహలో వేసి వాళ్ళిద్దరికీ పోటీ పెట్టేవారు. ఆ మనిషి ఆ సింహంతో వేటాడి ఆ సింహం అతన్ని తినేస్తున్నా సరే వాళ్ళకి జాలి కలిగేది కాదు. అలా అలా చూస్తూ కూడా పైశాచిక ఆనందం పొందేవాళ్ళు కానీ అయ్యో పాపం అని అనుకునేవాళ్ళు కాదు. అలాగ అప్పుడు చక్రవర్తులు ఉండేవాళ్ళు. మనం చూసినట్లయితే అప్పుడు కాలంలో మనిషికి అనేది విలువ లేదు, మనిషి ప్రాణానికి విలువ లేదు. అందుకే యేసుక్రీస్తుని వాళ్ళు అన్ని హింసిస్తూ కూడా వాళ్ళకి జాలి దయ అనేది కలగలేదు. ఇలా చూసినట్లయితే మనం యోహాను సువార్త 19వ అధ్యాయం 29వ వచనం చూసినట్లయితే, చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. మనం ఇక్కడ చూచుచున్నట్లయితే చిరక, యేసు ప్రభు ఎందుకన్నారు దప్పికొనుచున్నానని? అంత హింసించే వాళ్ళు ఆయనకి మంచినీరు ఎవరన్న సంగతి మరి ఆయనకు తెలీదా? తెలుసు. మరి ఎందుకన్నారు? లేఖనాలు, తండ్రి చెప్పిన లేఖనం అనేది ఒక్కటి కూడా తప్పిపోకూడదు, ప్రతి ఒక్క మాట అనేది నెరవేరాలి. మనం ఇక్కడ చూసినట్లయితే చిరక అనగా ఏమిటంటే మన తండ్రి అయిన దేవుడు ఎన్నో ప్రవక్తల ద్వారా ముందే రాయించారు. ముందుగా చూసిన కన్న తండ్రి ఎంతమందో ప్రవక్తల ద్వారా ముందే రాయించారు. ఇక్కడ చిరక అనగా ఇంగ్లీష్ బైబిల్లో మనకి ఏమని ఉంటుందంటే the wine of vinegar అని ఉంటుంది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 34వ వచనం, చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. ఏమి కలిపి ద్రాక్షరసం ఇచ్చారు ఆయనకి? చేదు కలిపి ద్రాక్షరసం ఇచ్చారు. మరొక మాట మనం చూసినట్లయితే మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనం, అంతటా బోలము కలిపిన ద్రాక్షరసము ఆయనకిచ్చిరి గాని ఆయన దాని పుచ్చుకొనలేదు. ఏమి కలిపిన ద్రాక్షరసము? బోలము కలిపిన ద్రాక్షరసం. మనకి యోహాను సువార్తలో చూసినట్లయితే చిరక అని వ్రాయబడింది. మత్తయి సువార్తలో ఏమని రాయబడింది? చేదు కలిపిన ద్రాక్షరసం. మరి మార్కు సువార్తలో ఏమని వ్రాయబడి ఉంది? బోలము. మరి ఈ మూడు ఒకటే అంటారా?
ఈ మూడు ఒకటే. మరి భక్తులు ఎందుకు వేరువేరుగా రాశారు? మనం చూసినట్లయితే ఇక్కడ మూడిట్లో కూడా మనకి మెయిన్గా కనిపించేది ద్రాక్ష రసము. ఇప్పుడు మద్యం తయారు చేయాలంటే ముందు ఏం కావాలి వారికి? ద్రాక్ష రసం కావాలి. ద్రాక్ష రసాన్ని కొంచెం ప్రాసెస్ చేసి ఈస్ట్ అనే బ్యాక్టీరియా కలిపాక వచ్చేదే మద్యం. ఆ మద్యాన్ని కూడా ఇంకా ప్రాసెస్ చేశాక వచ్చేదే చిరక అనమాట. అందుకే మనకి తండ్రి అయిన దేవుడు ఎరిగి ముందుగానే మనకి రాయించారు. మనం చూసినట్లయితే మరి యేసు ఎందుకు అలా అడిగారు, నాకు మీరు దాహముకిమ్మని ఎందుకు అడిగాడంటే, కాలజ్ఞాని అయిన దేవుడు, భవిష్యత్ జ్ఞాని అయిన దేవుడు ముందుగానే రాయించాడు. మనం చూసినట్లయితే వేల సంవత్సరాల క్రితమే రాయించాడు. మనం చూసినట్లయితే కీర్తనలు 69వ కీర్తన 21వ వచనం, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. మనం చూసినట్లయితే ఎక్కడ దావీదు గారు, ఎక్కడ యేసుప్రభు గారు, ఎంత గ్యాప్ అనేది ఉంది మనకి. ఒక 1000 సంవత్సరాల ముందే దావీదు గారు ప్రవచించారు. తండ్రి అయిన దేవుడు రాయించాడు దావీదు ద్వారా. ముందుగానే మనుష్య కుమారుడు ఇలా లోకానికి వస్తాడు, ఆయన శ్రమ దినాలలో ఇలా ఇలా జరగబోతుంది, ఇన్ని లేఖనాలు ఉంటాయి, ఇలా అడగాలి ప్రభు అని ముందుగానే చూసిన కన్న తండ్రి ఈ లేఖనాలు అనేవి రాయించారు. అలాగే మనం చూసినట్లయితే దేవుడు దప్పికొనుచున్నానని యేసువారు సిలువలో రెండవసారి అన్నారు. మరి ముందుగా మొదటిగా పలికింది ఎక్కడో మీకు ఎవరికైనా తెలుసా? మరి ముందుగా ఎక్కడ పలికారంటే మనం చూసుకున్నట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయం 7 నుంచి 11 వరకు ఒకసారి చదువు. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమున కిమ్మని ఆమెను అడిగాను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమున కిమ్మని ఎలాగ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలము ఇచ్చునని ఆమెతో చెప్పెను. చాలు. ఒకసారి మనం చూసినట్లయితే దేవుడు దాహమునకిమ్మని అడగగానే అక్కడ ఉన్నటువంటి వారు చిరక ఇచ్చారు. మరి చిరకతో ఆయన దాహం తీరుతుందా? తీరదు. పోనీ మంచినీళ్ళు ఇచ్చిన ఆయన దాహం తీరుతుందంటారా? తీరదు. మరి ఎందుకని యేసుక్రీస్తు మాట పలికారంటే, మనం సమరయ స్త్రీ సందర్భంలో చూస్తాం. అందుకు యేసు, నీవు దేవుని వరమునకు దాహమునకి నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు నీవు ఎరుగు ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమె చెప్పెను. ఇక్కడ మనం చూసినట్లయితే మనము దేవునిని దాహమునకి మనం జీవజలాలను అడిగేవారిగా ఉండాలి. మరి ప్రపంచ మానవాళికి జీవజలం ఇచ్చి తండ్రి, ప్రపంచ మానవాళి దాహం తీర్చు తండ్రి మనల్ని దాహం అని అడగడం ఏంటి? అలా అడగడంలో ఆంతర్యం అక్కడ ఉన్న వాళ్ళకి తెలిసినట్లయితే వాళ్ళే అడిగేవారు, తండ్రి నువ్వే మాకు జీవజలం ఇచ్చువాడవు, కానీ మేము ఇలా ఎందుకు చేయుచున్నామని వాళ్ళే అనుకునేవాళ్ళు. మనం చూసినట్లయితే ఈరోజు క్రీస్తు వారు ఆయన చనిపోతున్న సందర్భంలో కూడా ఒక్క లేఖనము కూడా మర్చిపోలేదు. ఒక్క లేఖనము మిగిలిపోయినా నా తండ్రి అవమాన పాలైపోతాడు, నా తండ్రి అవమాన పాలైపోవడం నాకు ఇష్టం లేదు అని ఒక్క లేఖనము కూడా తప్పిపోకూడదని క్రీస్తు వారు సిలువలో పలికారు. మరి ఈరోజు మనం ఎన్ని మాటల్లో తప్పిపోతున్నాం? మన గురించి యేసు తండ్రి వారు ఎన్ని వాక్యాలు మన గురించి రచించారు. మరి ఒక్క మాట అయినా మనం అనుసరిస్తున్నాము మన జీవితంలో? మనము జీవజలం అడగాలని తండ్రి చెప్తున్నారు, కానీ మనం అడిగే పరిస్థితిలో ఉంటున్నామా? ఉండడం లేదు. ఈ లోక ఆశలకు సంబంధించినవి అడుగుతున్నాం. మనకు నిత్యము జీవజలం ఇచ్చే వాటిని అడగట్లేదు. లోక సంబంధమైన కోరుకుంటున్నాం. మనం నిత్యము పరలోక రాజ్యంలో దేవుని పక్కన ఉండుటకు మనం ఎప్పుడూ అడగట్లేదు, ఒక్కసారి కూడా అడగట్లేదు. మనం నిత్యము ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటాం తప్ప నీ పరలోక రాజ్యంలో నేను ఉండుటకు చూడు తండ్రి అని మనం ఎప్పుడూ అడగట్లేదు. మరి ఈరోజు మనమందరం లోక సంబంధమైనవి కాకుండా నిత్యము జీవజలాలు అడుగువారిగా ఉండాలని నా ఈ కొద్ది వాక్యాన్ని ముగిస్తున్నాను.